ఈ మధ్యాహ్న భోజనాన్ని స్థలానికి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడైతే చాలా చాలా డే విషయాలు చెప్తానని కాదు, మనకు ఆ స్ఫూర్తిని ఇవ్వడానికి ఇంత ఇంత కార్యక్రమాలు, ఇన్ని డబ్బులు పెట్టి ఇవన్నీ కాదు, మనం చేసేది నిజమా కాదా, I mean కరెక్టా కాదా అనేది ఒక్కటి మనసులో అనుకునేసి దాని ప్రకారం ప్రొసీడ్ అయిపోయి వెళ్ళిపోతూ ఉండడం.
లాస్ట్ బిఫోర్ ఇయర్ మొన్న లాస్ట్ ఇయర్ పోలిస్తే టెన్ పర్సెంట్ ఇక్కడ ఈ డేటా చూసిన తర్వాత చాలా పాఠశాలల్లో ఏంటి దాన్ని ఆన్లైన్ అప్లోడ్ చేసి ప్రింట్ తీసేసి మీ దగ్గర పెట్టుకోండి. మనం సేఫ్టీగా ఉండాలి కదా. ఇది మన రికార్డు కరెక్ట్గా తీసుకోవడం.
ఎప్పుడు ఏంటంటే వాళ్ళు సక్రమంగా పంపించడం లేదు, ఇంటి దగ్గర చదువుతున్నారు లేదు, చూడడం లేదు. ఇప్పుడు ఇప్పుడు ఉండే రోజుల్లో తప్పించుకోవడానికి చూస్తున్నారు బిడ్డలందరూ. వీలైనంత వరకు హెడ్ మాస్టర్లు కూడా వినతి ఏంటంటే ఎస్ఎంసీ సమా సమావేశంలో ట్రైనింగ్స్ ఏదైనా జరపదలుచుకుంటే.
కమ్యూనిటీ మొబిలైజేషన్ ఆఫీసర్, సమగ్ర శిక్ష, ఎస్కేఎస్ నెల్లూరు జిల్లా. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మన మండల స్థాయి ఎస్ఎంసి మాడ్యూల్ పైన శిక్షణ కార్యక్రమం అనేటువంటిది వాళ్ళ బాధ్యతలు, ఎస్ఎంసి సభ్యుల యొక్క బాధ్యతలు విధుల మీద ఈ ఒకరోజు శిక్షణ కార్యక్రమం మేము రాష్ట్ర స్థాయి వ్యాప్తంగా జరుగుతూ ఉన్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పాఠశాల యొక్క మౌలిక సౌకర్యాలు, అదేవిధంగా అభివృద్ధి, వీటిపైన ప్రజల భాగ్య భాగస్వామ్యంతో మనం విద్యార్థుల యొక్క నైపుణ్యాలని అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క కమిటీ సభ్యులకి, మొత్తం కమిటీ సభ్యులకి మనం మన రాష్ట్రంలో మన జిల్లాలో రెండు వేల ఆరు వందల నాలుగు కమిటీ కమిటీలు ఉన్నాయి. ఈ కమిటీలో ఉండేటువంటి ప్రతి ఒక్క సభ్యులు కూడా ఇందులో శిక్షణ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత మన పాఠశాలల్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి ఏంటి అనేటువంటి విషయాన్ని దీనిలో చక్కగా నెరవే అది చెప్పడం జరుగుతుంది. దాని ద్వారా మన బిడ్డల భవిష్యత్తుని మనం అభివృద్ధి చేసుకునేందుకు అవకాశం ఉంది.